Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఉదయగిరి ప్రభుత్వ కార్యాలయాలపై Acb నిఘా. ఎస్, అవుననే చెప్పాలి. Acb నిఘా వేసింది ఉదయగిరి ప్రభుత్వ కార్యాలయాలపై. అంటే ఇటీవల జరిగిన ఉపాధి హామీ ఆడిట్లో భారీ స్థాయిలో అవినీతి బయటపడడం, ఒక ఇద్దరు ముగ్గురిని సస్పెండ్ చేయడం కూడా తెలిసిందే. అదే కాకుండా రికవరీకి కూడా ఆదేశించడం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలోనే ఇటు ఉపాధి హామీనే కాకుండా ఇటు రెవెన్యూ కార్యాలయంలో కూడా, అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా భారీ స్థాయిలో అవినీతి జరుగుతుంది. అంటే మామూలుగా డ్యూటీ అవర్స్ ఉదయం 9 నుంచి సాయంకాలం 5 వరకు 6 వరకు చేస్తారు. కానీ ఉదయగిరిలో ప్రభుత్వ కార్యాలయాలు మటుకు 24 అవర్స్ పనిచేస్తూ ఉన్నారు. అంటే వారు ఎంత నియమ నిబద్ధతలతో ఉన్నారో అందరికీ ఉదయగిరి మండలంలో ప్రజలు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే 2023లో ఫిబ్రవరిలో ఉండే రికార్డులు మొత్తం చాలా వరకు కొద్దిమందికి తెలియకుండానే వన్ బీలు కానీ అడంగులు కానీ పేర్లు మారిపోయాయనే ఆందోళనలో రైతాంగం ఉంది. ఈ క్రమంలోనే కొన్ని కంప్లైంట్స్ Acb ఆఫీస్కు చేరడం, వారు కూడా దానిపైన దృష్టి సారించడం జరిగిందని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం అందింది. అంటే మామూలుగా ఒకరి పేరు దాసు అని ఉందనుకోండి, ఆ పేరు తొలగించేసి 2013లో అతను ఫిబ్రవరిలో అతని పేరుతో పాస్బుక్ ఉంది, 1B ఉంది, అడంగులు ఉంది. ఆ దాసు అనే వ్యక్తి అనుకోండి సపోజ్, అతను ఆల్రెడీ ఆ పాస్బుక్ 1B అడంగులు పెట్టి బ్యాంక్లో కూడా లోన్ పొందున్నాడు. ఆ వ్యక్తి పేరు తొలగించి కొత్త వ్యక్తి పేరు మళ్ళీ 1B అడంగుల్లోకి ఎక్కించగలిగారు. అంటే ఇది ఏ విధంగా జరుగుతూ ఉందంటే ఉదయగిరి ల్యాండ్ మాఫియా ఫస్ట్ ఆ దాసు అనే పేరు తొలగించి దాన్ని ప్రభుత్వ భూమిగా మార్చేస్తారు. కొద్ది రోజుల తర్వాత దానికి బేరం పెట్టి ఎంత అమౌంట్ అని తీసుకోవడం, కొత్త వ్యక్తి పేరు ఎక్కించడం జరుగుతూ ఉందని మనకు విశ్వసనీయ సమాచారం. ఈ క్రమంలోనే ఉదయగిరి రెవెన్యూ పరిధిలో భారీ స్థాయిలో, ఉదయగిరి మండల రెవెన్యూ పరిధిలో భారీ స్థాయిలో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. దీనిపైన వెంటనే Acb వారు స్పందించాలని చెప్పి Acb వారికి కొన్ని కంప్లైంట్స్ వెళ్ళున్నాయి ఆల్రెడీ. కానీ వారు ఎందుకు గుమ్మనంగా ఉన్నారో ఇప్పటికే అర్థం కాని పరిస్థితి ఏర్పడతా ఉందని చెప్పి కొద్దిమంది రైతులు వ్యక్తపరచడం జరుగుతూ ఉందని మనకు విశ్వసనీయ సమాచారం అందింది. ఈ క్రమంలోనే ఇటు కొన్ని ప్రభుత్వ కార్యాలయంలో ఇంత భారీ స్థాయిలో అవినీతి జరుగుతూ ఉన్నప్పటికీ చూస్తూ ఉన్న ప్రజలు ఒక ఏసీబీని నమ్ముకున్నారు తప్పితే ఇటు స్టేషన్లు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, బహిరంగంగా సమాచార హక్కు అడిగి కనుక్కోవచ్చు, లీగల్గా మూవ్ కావచ్చు, లేదు లోక్ అదాలత్కి వెళ్ళచ్చు, ఇటు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. కానీ వారు ఒక ఏసీబీ వారిని నమ్ముకొని ఉన్నారు. ఇక ఏసీబీ వారు 2023 రికార్డుల నుంచి 2025 రికార్డుల వరకు పరిశీలన చేయగలిగితే చాలా వరకు ఉదయగిరిలో బొక్కలు బయటపడతాయి. చాలా వరకు ప్రభుత్వ అధికారులు సస్పెండ్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం. అంటే ఇటీవలనే వెళ్ళిన ఒక రెవెన్యూ అధికారి, ట్రాన్స్ఫర్ పైన వెళ్ళిన రెవెన్యూ అధికారి ఆల్రెడీ ఎంఆర్ఓ ఆఫీస్లో చిల్లర అంగడి అంటే ట్రంక్ పెట్టి ఓపెన్ చేసేస్తున్నారు. చేసేసిన దానివల్ల భారీ స్థాయిలో అవినీతి జరిగింది అనే నానుడి పూర్తి స్థాయిలో అల్లడైంది. నిరుపేద కుటుంబాలు నిరుపేదలకు నోర్లు కొట్టేసి భూబక్కాసుల హస్తాల్లోకి ఈ భూములు వెళ్ళిపోయినట్టు దాదాపు కొన్ని వందల ఎకరాలు మాయమైనట్టు మనకు విశ్వసనీయ సమాచారం. ఇక రాబో కాలంలో ఏసీబీ వారు ఏ విధంగా దీన్ని టేకోవర్ చేసి ప్రభుత్వ భూములో 2023లో ఉన్న నిరుపేదలకు మళ్ళా తిరిగి వారి భూమిని వారికి అప్పగిస్తారని చెప్పి ఎంతోమంది ఆశావాహులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో ఏసీబీ వారు ఏ విధంగా ఇది చేస్తారు, లేదు ఏసీబీ వారి వల్ల కూడా కాకుండా ఏదన్నా సిట్ విచారణ కానీ ఇటువంటి ఏమైనా చేయించగలుగుతారా అనేది కూడా ఒక నానుడి ఏర్పడింది. ఇంకా రాబో కాలంలో నిరుపేదలకు ఏ విధంగా న్యాయం జరుగుతుందనేది మనం వేచి చూద్దాం.